హలో.
హలో
చెప్పండి అన్న.
అన్న, మైపాల్ యాదవ
అవునన్నా.
అన్న. ఎన్ని రోజులకు కలిసాను? వారం 10 రోజులే అన్న.
చెప్పండి.
నాకు జూపల్లి కాన్సెస్ అన్న, నాది
ఏది?
జూపల్లి కాన్సెస్ అన్న,
కొల్లాపురా?
కొల్లాపూర్ అన్న,
ఆ,
కొల్లాపూర్ నియోజకవర్గం పాన్గల్ మండలనా
చెప్పండి.
అన్నా. మరి ఈ కళ్యాణ లక్ష్మి ఇవి పోయినసారి పెట్టినాము,
ఆ,
ఇప్పటికి కూడా రాలేదు.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు మొన్న ఈడ వనపర్తిలో మేఘారెడ్డి ఒక 46 45 ఇచ్చిండు, అప్పుడు ఆ ప్రభుత్వంలో పెట్టినవే.
ఉహు.
సరే, ఇప్పుడు నువ్వు టిఆర్ఎస్ అనుకోవద్దు, నేను జూపల్లికి ఓటేసిన.
ఏ ఓకే, చెప్పండి మీరు ఎవరికైనా ఏంది?
అయితే నేను అనేది ఏంటంటే రైతు బంధు ఇప్పటికి రాలే.
అవును, రాలేదు.
సరే, రైతు బంధు ఇంకా నెలకి ఇస్తాడా, 10 రోజులకి ఇస్తాడా, సరే ఏమన్నా అని నేను అనేది ఏంటంటే నువ్వు చేసేది మంచిగా ఉంది, మంచి పనులే సరే, కాకపోతే వీళ్ళని ఎట్లా ప్రశ్నించినావు వాళ్ళను కూడా అట్లాగానే ఎమ్మడి పడాలి.
ఉమ్,
వాళ్ళను కూడా ఇప్పుడు నిరుద్యోగ వృత్తి, నిరుద్యోగ సరే, నిరుద్యోగాలు ఇవి ఈడే కాదు, రేవంత్ రెడ్డి కాదు, ఎవరు కేసీఆర్ కాదు, ఎవడు కూడా 30 లక్షల ఉద్యోగాలు ఎవడు కూడా ఇయ్యలేడు.
ఉమ్.
ఇయ్యగలరానా కొద్దిగా నీ అవగాహన? ఎందుకంటే నేను చదువు అయితే తక్కువ చదివి, నాకు చదివే లేదు, నేను రైతును.
ఏం చదివినావు? ఎంతవరకు చదువుతున్నావు ఇంట్లో?
నేను ఎంత చదవలే, కాకపోతే రామారావు గారు నైట్ పూట బడి పెడితే జీతాలుండి రాత్రిపూట ఓన్ వాళ్ళు నేర్చుకున్నా. సరే, కొద్దిగా తెలుగులో నాకు వస్తాయి కొన్ని, కొంచెం పేపర్ గీపర్ చదువుతా.
ఉమ్,
అయితే నేనేమంటున్నా అంటే, సరే ఇప్పుడు వీళ్ళు రైతు భరోసా వేయకున్నా సరే కానీ నాలాంటి పేద రైతుకు కనీసం రైతు బంధన్న ఈసారి వేసి మళ్ళీసారి వరకు రైతు భరోసా పెడతారా ఏం పెడతాడో అది వాళ్ళ ఇష్టం, కానీ రైతు బంధన్న వేయాలి కదన్న, ఇప్పటికి రాలే నాకు.
ఉమ్, ఉమ్. అవును, వెయ్యాలి, రాలేదు. ఒక 15 రోజులు అయితే వస్తాయి అందరికి. నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
అన్న నాకు 4.5 ఉందనా.
అదే ఈ ఫిబ్రవరి.
ఉంది ఉంది అంటే నువ్వేం గుంజుకొని పోవు లెక్క, లేదా అంటే ఇయ్యవు. కానీ నేను అనేది ఏంటంటే వాని మీద ఎట్లా కొట్లాడినవో వీళ్ళను కూడా అట్లే. ఇప్పుడు జూపల్లి ఇంతవరకు నిజం చెప్తున్నా, నువ్వేమన్నా అనుకో కానీ జూపల్లికి మేము ఒకసారి ఒక 4 సార్లు వరుసగా వాటి ఓట్లు వరుసగా 4 సార్లు అంటే 9ల రీఎలక్షన్, 14ల మళ్ళీ ఇప్పుడు మొన్న కూడా అంటే ఐదోసారి మొన్నటిసారి
ఆ! హ్మ్. హ్మ్.
అంటే 5 సార్లు వేస్తే కూడా ఆయన నుంచి మనం ఏం లబ్ధి పొందలే.
హ్మ్.
కొల్లాపూరు పెద్దగా అభివృద్ధి అయింది లేదు. మా ఊరికి కొంచెం మా మూలకుంది, గట్ల సందున ఉంది ఊరు మాది.
హ్మ్. హ్మ్.
మా ఊరికి నీళ్లు లేవు ఇప్పటికి. ఆ కాలువని తీస్తే ఆ కాలువ 3 లోపల మొత్తం 3 ఫీట్ల ఇసురం కూడా లేదు. పైనుంచి కిందికి పోతే 3 ఫీట్ల ఇసురం కూడా లేదు, నీళ్లు రావు ఇప్పటికి.
ఆ! ఓకే. అదే. అదే. సరే అన్న, ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు నేను ప్రశ్నిస్తాను. నేను రైతుల తరపునే ఉంటా. వాళ్ళు ఒక 15 రోజులు టైం అడిగిర్రు. మనం ఇయ్యాలి.
అవకాశం వచ్చింది, ఒకవేళ సందర్భం సపోర్ట్ కావాలంటే నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ అని కాదు, కాంగ్రెస్ అని కాదు, ఎవడైనా సరే ఎదురు తిరగాల్సిందే. ఒకటి రైతు బంధు సరే ఇంతవరకు ఇచ్చినందుకు ఏదో దాని మీద కొద్దిగా ఆధారపడి ఉందరు అనేది ఒక సందర్భం. నేను అనేది ఏంటంటే రైతు బంధు ఈ ఒక్కసారి 2 సార్లు ఇచ్చి దీన్ని ఏ రకంగా బంద్ చేయాలి, రైతులకు ఏ రకంగా మద్దతు ధర ఇచ్చి ఈ దళారుల చేతులకు పోకుండా ఇంతవరకు 5-10 ఏళ్ల కింద
ఆ!
గంజుల్లో పోసుకొని వాడు వేసిన రేటు తీసుకొని ఆ ఇబ్బందులు కాకుండా వీళ్ళు కొనాలి. ఎవరు కొనాలి? గవర్నమెంట్ కొనాలి, మద్దతు ధర ఇయ్యాలి. ఈ రైతు బంధు తీసిదెంగాలి.
సరేనా? మనం డెఫినెట్‌గా సరే వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటారో రైతులు ఎట్లా కోరుకుంటే అట్లా మనం డిస్కస్ చేసి చేద్దామన్న. ఇగ లేట్ నైట్ అయితుంది. 10:30 అయితుంది.
నేను చాలా ట్రై చేసిన, మస్తు ట్రై చేసిన. ఒక రింగు 2 రింగులు అవుతుంది కాదు సరే, వందల వేల మంది నీకు చేస్తారు, నేను అర్థం చేసుకోగలను. నాకు అన్ని రకాల అనుభవం ప్రకారంగా నేను నీకు చెప్తున్నా. నేనేమంటున్నా అంటే సరే వాళ్ళని ఎట్లా ప్రశ్నించి వాళ్ళని ఎట్లా ఇది చేసిండ్రు వీళ్ళ కూడా, ఎందుకంటే ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నిజం చెప్తున్నా మాకు కూడా ఇష్టం లేదు, కానీ కాకపోతే మారాలి. ఒకసారి మారితేనే అవతల వానికి భయం అనేది తెలుస్తుంది.
అవును.
అదే ఆలోచనతో మాత్రం
ఇప్పుడు వాళ్ళకు అహంకారం లేకపోతే ఆళ్ళకే ఇస్తుంటిమి గానీ వాళ్ళకు విపరీతమైన అహంకారం. అబ్బా! అబ్బా! అబ్బా!
అదైతే వాస్తవనా. ఎందుకనంటే నేను కాపులతో ఒక 7 సంవత్సరాలు జీతాలు చేసిన, తక్కువకు కొద్ది కొద్ది ఎలువల గురించి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఈ ఎలువ దొరలది కాపులది పాలన ఉంటే పేదవాళ్ళు ఎప్పుడు ముందరికి రారు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద పనిచేయాలనే ఉద్దేశమే వాళ్ళకు ఉంటది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కూడా, నేను రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అంటే నాకు పిచ్చి, నిజం చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తాండూరులో పనిచేసిన, నేను ఒక 11 సంవత్సరాలు తాండూరులో పనిచేసిన నేను. అటుకెళ్ళి వస్తే కొడంగల్లా ఇప్పుడు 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 ఊకే ఉన్న ఆయన పేరు ఏం పేరు, ఆ రెడ్డి పేరు
హ్మ్.
రెడ్డి ఆయన పేరు రావా, ఆయన 4 సార్లు 5 సార్లు ఆయనకు ఓటమి లేకుండా గెలిచిన వాడు. ఆయన్ని ఓడించిండు అంటే అప్పుడు చాలా ఇష్టం. రాజశేఖర రెడ్డిని ఎదిరించి మాట్లాడి ఈ అసెంబ్లీలో కొంచెం గర్జించిండంటే నాకు చాలా ఇష్టం రేవంత్ రెడ్డి అంటే, నిజం చెప్తున్నా.
ఉమ్,
కానీ కుల పిచ్చి ఎక్కువ ఉంది అన్న, నువ్వేమన్నాను,
ఉమ్, ఉమ్.
రేవంత్ రెడ్డికి కుల పిచ్చి ఎక్కువ ఉంది.
అలా ఒక్క కులం కూడా వేస్తేనే గెలిచిండా?
అట్లా ఆలోచన చేయరు కదా. ఎంతసేపు ఉన్నా మా కులం వాడు బాగుండాలి, మా వాడు మీద ఉండాలి, వీళ్ళని ఎక్కడ తిరిగి కాళ్ళ కాడ పెట్టుకోవాలి, చెప్పుల కాడ పెట్టుకోవాలి అనే ఉద్దేశం వాళ్ళకి ఖచ్చితంగా ఉంది.
అంతే రేపు.
జూపల్లి నేను చెప్తున్నా కదా, జూపల్లి కూడా, జూపల్లి ఓట్లు వేయక ముందు మొన్న 5 సంవత్సరాలు ఓటమిలో ఉన్నప్పుడు మన ఇండ్ల చుట్టూ గల్లీల చుట్టూ ఎప్పుడు పోయినా కలిసి ఈ మీ సమస్యలు ఏం కావాలి, మీకు ఏది ఎట్లా ఏంది అని అడిగినోడు ఇలా కలుస్తలేడు, ఇలా దొరుకుతలేడు.
ఉమ్, ఉమ్. అది రాజకీయ నాయకులే పెద్ద దొంగలే.
కాబట్టి ఈ వీళ్ళకు ఎట్లా బుద్ధి చెప్పాలి ఏందనేది సరే మాకు మీ అంత తెలియదు కాబట్టి మీకు సపోర్ట్ గా ఉండాలంటే నేను ఉంటాను. నేను కొందరు రైతులు నేను తిడుతున్నారంటే కూడా నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తిట్టడం గొప్ప కాదు, ఎట్లా ముందరుకోవాలి, మనం మన మన రాష్ట్రం వెనుకబాటుతనం లేకుండా ముందుకు పోవాలి అనేది ఆలోచన చేయాలి.
తిట్టేటోళ్ళు వీళ్ళు రైతులు రైతులు అయితే ఎవరు తిట్టర్లే కానీ వాళ్ళంతా బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్.
ఒకటైతే నిజం చూడనా, కాంగ్రెస్ కార్యకర్తలైనా బీఆర్ఎస్ కార్యకర్తలైనా అర్ధకు లబ్ధి పొందిన నా కొడుకులే అట్లా మాట్లాడతారు, నిజం చెప్తున్నా.
అదే అన్న ఇప్పుడు
అర్ధ అర్ధకు లబ్ధి పొంది ఒక్కొక్క మనేది పథకాన్ని రెండు రెండు సార్లు చూపించి లబ్ధి పొంది అర్ధకు పెద్దగా అయిన కొడుకులు మాత్రమే అట్లా లుచ్చ మాటలు మాట్లాడతారు. కానీ కరెక్ట్ గా వచ్చిన కాడికి తీసుకొని ఏదైతే ఏ సందర్భంలో ఏది వస్తే మనకు బాగుంటది అని ఆలోచన చేసేటోడు అవతలోని ఏ రకంగా ఆలోచనలు చెప్తారు.
అదే కాదన్న, ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు బీఆర్ఎస్ పాలనలో బాగా భూస్వాములు, డబ్బున్నోడు, కొంత రాజకీయాలలో తిరిగినోడు తప్ప ఎవడు బాగుపడ్డాడు చెప్పు?
వాస్తవమే అది, నేను కూడా కాదంటలేను దాని విషయంలో. అయితే ఒకటి ఏంటంటే రైతు బంధు పెట్టడం వల్ల ఒక వికలాంగుల విషయంలో కొద్దిగా కొద్దిగా ఒక ఎట్లా అంటే ఎడమ చేయి కుడి చేయిలాగా
అదే అన్న, ఇప్పుడు రైతు బంధు పెట్టింది ప్రతి పథకంలో కూడా నువ్వు చూడు, రైతు బంధు పెట్టి నువ్వు లిమిట్ లేకుండా పెద్ద ఉన్నోడికే ఎక్కువ ఇస్తున్నారు.
ఆ లిమిట్ పెట్టండి. నేనేమంటున్నా అట్లానే నేను ఎలువోళ్ళు కానీ కాపోళ్ళు కానీ ఎంతసేపు ఉన్నా ఇప్పుడు 10 ఎకరా 5 ఎకరాలు 7 ఎకరాలు టార్గెట్ పెట్టింటేనేమో ఉన్నోనికి ఇచ్చినట్టు కనిపించపోవు.
ఉమ్, కాదు, ఆ డబ్బులు ఉన్నోడికి ఇచ్చడం వల్ల గరీబోడు మరింత గరీబోడు అయిపోయిండు కదా.
అయితే వాస్తవం ఇది. ఎందుకనంటే మా ఊర్లో కూడా ఒకనొకనికి 50 ఎకరాలు 40 ఎకరాలు ఉంది. వాడు ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ 40 ఎకరాలు కౌలుకి ఇస్తే 2 లక్షలు 1,70,000 3 లక్షలు కౌలు వచ్చేవానికి మళ్ళా 5 లక్షలు 6 లక్షలు ఈ రైతు బంధు వాడే. ఇది అది కలుపుతున్నాడు. వాడు ఏం చేస్తున్నాడు, ఇంకా 2 ఎకరాలు కొంటున్నాడు.
కొంటోడు మరి వాడు మట్టిలో దిగినోడు కాదు, బురదలో దిగినోడు కాదు, పని చేసినోడు కాదు, ఏం కాదు కదా.
అదొకటి. అట్లా అట్లా పెద్ద ఈ రావులకు నేను చెప్తున్నా కదా, ఎలువలకు కానీ ఈ కాపులకు కానీ అధికారం చేతికి ఇవ్వదన్న మెయిన్ పాయింట్ ఇది. ఈ వీళ్ళ చేతుల నుంచి అధికారం దింపాలి ఫస్ట్. వీళ్ళ చేతుల నుంచి అధికారం దింపాలంటే ఇప్పుడే కాదు, ఇంత తొందరలో ఏం కాదు, ఇంకా టైం పడుతుంది.
ఇప్పుడు వెలమల నుంచి అయితే దూరం చేసినాం, ఏం కాదు రాష్ట్రంలో. వెలమల నుంచి పోయింది. రేపు ఇంకా భవిష్యత్తులో మీరు అనుకున్నట్టు అన్ని చేద్దాం.
సరే సరేనా, మనకు అవకాశం ఇచ్చినా మళ్ళీ నీకు ఎంతో మంది చేస్తుంటారు. నేనేమంటున్నా అంటే, సరే నేను ఒక వికలాంగుణ్ణి, నేనేమంటున్నా అన్న, నేను 2-3 సార్లు నేను బైకుకు పెడితే నాకు రాలే.
రావచ్చు
సరే నాకు రాకున్నా నా తెలివితో ఏదో ఇంత వాచ్మెన్ డ్యూటీ అదో ఏదో చేసుకుంటున్నా, ఉన్నది రైతును కాబట్టి ఇంత భూమి చేసుకుంటున్నా, నేను ఎటనో బతుకున్నా. సరే నాకన్నా పూర్తి లేని వాళ్ళకు, తక్కువ వాళ్ళకు, అంటే పూర్తిగా పని చేసుకోలేని వాళ్ళకి వచ్చినా సంతోషపడతాను నేను, అట్లేం లేదు, నాకే రావాలని అయితే ఏం లేదు. కాకపోతే నేను మొన్న పోయిన సంవత్సరం పాప పెళ్లి చేసిన, కళ్యాణ లక్ష్మి పెట్టినా అది రాలే. నాకు గొర్రెలు పెట్టినా అది రాలే. గొర్రెలు ఎప్పుడు 2016 నుంచి పెడితే ఇప్పటికి కూడా నాకు గొర్రె రాలే.
డబ్బులు కట్టిర్రు.
రాలే. ఇంకా మా దాంట్లో 5 మంది, మేము 5 మంది అన్నదమ్ములు అయితే నలుగురికి వచ్చి నాకు ఒకరికి పెండింగ్ పడ్డది, అంటే కుంటోనికే పెండింగ్ పడ్డది అన్నట్టు. అంటే ఇట్లా సరే ఈ రాజకీయ నాయకుల పని ఇంతే ఉంటదని ఇంకా నేను కూడా పెద్దగా దాని గురించి ఆలోచన చేయలేదు. దేవుని మీద భారం వేసి మనకు పని చేసుకొని బతున్నాం. కానీ ఒకటైతే మాత్రం నేను ఏమంటున్నా అంటే, నీకు మళ్ళీ ఇంకా ఇంకా గట్టిగా బలం చేకూరాలే. ప్రజల నుంచి ఈ తీన్మార్ మల్లన్న లాగా మాటకం పోవద్దు. teenmar mallanna ఒక లుచ్చ,
<laughs>
ఒక లఫోటు, ఒక లంగా. ఇప్పుడు వాడు ఎంత సంపాదించుకున్నాడు ఏందనేది పక్కన పెడితే ఇవాళ ఎమ్మెల్సీ ఇవాళ ఏం అవసరం మనకి? ఒకటి నీవు ఆలోచన చేయనా, ఇంకా ప్రజల పక్షాన్ని ఉంటే ఇంకా నీకు ఇంకా పిఆర్సీ ఇంకా పెరుగుతుంది.
అదే అదే.
నిజమా కదా? నీ అనుభవం వరకు చెప్పు.
నిజమే.
లేదు, ఇండిపెండెంట్గా ఉండి ఏయ్ నువ్వు ఎమ్మెల్సీ చేసినావు కదా, ఇండిపెండెంట్గా దమ్ముంటే.
అవును.
తొలుత ఇండిపెండెంట్గా చేసిండే దానికి అందరం యాక్సెప్ట్ చేసినాం.
ఉమ్.
ఈ రోజు అధికార పక్షానికి ఎట్లా పోతావు నువ్వు అంటే, నీవు ఒక లుచ్చవు, నీవు కూడా ఆస్తికి ఆశపడే లుచ్చవు అనేది అర్థమైంది. ఇది ఈ మాటలు జూపల్లి కాన్షియస్ పెట్టు, ఇది ఈ వాడిని కూడా అర్థమయ్యేటట్టు పెట్టు. నేనేం భయపడను, నేను ఒక హ్యాండికాప్, వాడిని కూడా పెట్టు, ఇవి అర్థం కావాలి అసలు.
ఓకే ఓకే అన్న పెడదాం.
ఇప్పుడు నువ్వు ప్రజల పక్షాన కొట్లాడినప్పుడు ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే సీటుకి మాయాసంటలో గుద్ది పారదెంగుతాం. 10 మంది 100 ఓట్లు వేపిస్తే, నేను నిజం చెప్తున్నా, 100 ఓట్లు.
అదే అదే.
నేను రోజు చేసుకునే నానా
అన్న ఈ బర్రెలక్కది ఎట్లుంది ఇప్పుడు? మళ్ళా ఎంపీకి పోటీ చేస్తే గెలుస్తుందా?
గెలుస్తుందా కానీ ఇంకా కొంచెం ఆమె ఇప్పుడు ఎంపీకి ఇంకా కోడ్ పడలే కదా.
ఉమ్, ఉమ్.
సరే, ఆమెకు మాయాసంటంలో కూడా సపోర్ట్ చేయాలనేది ఉంది, కానీ ఆమె ఊర్లో కూడా తిరిగి
ఉమ్.
తిరిగి గ్యాదర్ చేసుకోవాలి. ఇప్పుడే గ్యాదర్ చేస్తే ఇప్పుడు మాయాసంటంలో కలిస్తే ఏం చేస్తామంటే, ఇప్పుడు మా ఒక్క ఇంట్లోనే 20 ఓట్లు ఉన్నాయి మాకు.
అదే. ఉమ్, ఉమ్.
మాయాసంటలో ఇప్పుడు మా ఊరు లెక్కలు ఒక్క 4 కుటుంబాలకు వచ్చినాయంటే మెజార్టీ వస్తుంది మా ఊరు లెక్కల లెక్క.
అదే అదే.
అట్లా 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 చేయగలం మేము.
ఉమ్,
కానీ ఆమె ఇంకా వస్తలేదు, బయటికి వస్తలేదు. బయటికి వస్తే ప్రయత్నం చేయాలనేది ఉంది మాకు కూడా.
ఉమ్,
మొన్న ఇప్పుడు ఆ రోజు నువ్వు వచ్చి ప్రశ్నించినావు చూడు, ఆ రోజు వాస్తవంగా మేము ఆమెకు ఓట్లు వేసేటోళ్ళం, కానీ మా 20 ఓట్లు మొత్తం వేయించేటోళ్ళు నేను, కానీ ఆమె గెలిచే పొజిషన్ లేదు.
ఉమ్, ఉమ్. అది గెలిచే పొజిషన్ లేదు కాబట్టి వేయలేదు.
అయితే గెలిచే పొజిషన్ లేదు. కాకపోతే ఒక 6,000 ఓట్లు కానీ వస్తాయో అనుకున్నా, 6,000 కూడా రాలే, 5,000 చిల్లర వచ్చినాయి. సరే, ఆడికైనా సంతోషం.
అవును.
మన చిన్న దాంట్లో ఒక బలం, మన చిన్న కులాలకు ఒక బలం.
అదే అదే.
కానీ ఆ చిన్న బలం కాదు, ఇంకా బలంగా పుంజుకోవాలి. నిజాయితీవంతమైన రాజ్యం రావాలి, నీతివంతమైన పాలన రావాలన్న మనకు అదే కావాలి. ఇప్పుడే కాదు, రేపు మన పిల్లలకైనా సరే.
మరి నేను కొల్లాపూర్ వచ్చింది చూసిరా మీరు?
అన్నా నేను రాలేదన్నా నేను, ఎందుకంటే నాకు తెలియదు.
నేను వీడియోలు యూట్యూబ్ లో చూసిరా? బర్రెలక్క దగ్గరకు వచ్చినా కదా.
యూట్యూబ్ నువ్వు ప్రశ్నించింది చూసినా, జూపల్లి వర్గం వాళ్ళు కొట్టిండ్రంట అనే విషయం చూసినా, వాస్తవంగా జూపల్లికి ఓటు వేయకూడదు, కానీ మా ఊళ్ళే సరే, మా ఊళ్ళే కొంచెం మంచి పిల్లలు వాళ్ళు, మనం ఇక్కడ ఉండి పని చెప్తే పోయి చేసుకొస్తారు.
ఉమ్.
కాబట్టి ఇంకా ఇది ఒక్కసారి మొత్తంలో కాంగ్రెస్ ఉంది, ఎట్లనన్నా చేసి ఇది ఒక్కసారి ఏంటి మామ అది అని అంటే ఇంకా వేసినాం మేము.
<laughs> అంతేనా? ఓకే.
లేకపోతే బర్రెలక్క వేసేది వాస్తవంగా.
ఈ ఓట్లు చీలిపోవద్దని.
ఓట్లు చీలిపోవద్దు, మళ్ళీ మళ్ళీ వీడు గెలవకపోతే వాడు గెలిస్తే మళ్ళీ కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు అనిపించదని ఇచ్చినాం. సరే వీళ్ళు ఇంకా ఏంటంటే పెళ్లి చేసుకోగానే పిల్లలు కనరు అనే ఆలోచన మనకు కూడా తెలుసు కాబట్టి కొన్ని కొన్ని రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, చేసే పనులు మాత్రం సరిగ్గా చేయకపోతే వీళ్ళని కూడా బొందబెట్టే పరిస్థితి తీసుకురావాలి.
అదే అన్న.
మీరే అది మా మేము ఒకతోని ఉండేటోళ్ళం కాబట్టి మాకు తెలియదు, మీరు అంతా తిరుగుతారు కాబట్టి ఆలోచన చెయ్యి.
రైట్ అన్న, అడుగుదాం. Thank
Thank you అన్న ఇంతసేపు అవకాశం ఇచ్చినందుకు.
you so much అన్న.
ఈ తీన్మార్ మల్లన్నకు మాత్రం ఇప్పుడు ఆ చిల్క ప్రవీణ్ వాళ్ళని కొట్టించే అవసరమే ఉందన్న, ఆయన ఒక జర్నలిస్టే కదా.
అదే మనం మాట్లాడదాంలే మళ్ళీ. రైట్ అన్న.